నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అరబ్ దేశాలలో కువైట్ దేశం నాలుగవ స్థానంలో నిలిచింది. తాజా నివేదిక ప్రకారం మే నెలలో మిడిల్ ఈస్ట్ మరియు నార్త్ ఆఫ్రికా ప్రాంతంలో స్టార్టప్ ఫండింగ్కు అత్యంత ఆకర్షణీయమైన దేశాల జాబితాలో కువైట్ నాలుగవ స్థానంలో నిలిచింది. దాని స్టార్టప్లు రెండు ఒప్పందాల ద్వారా 6 మిలియన్ డాలర్ల నిధులను ఆకర్షించాయని చెప్పేసి, ఈ ప్రాంతంలోని స్టార్టప్లు సేకరించిన మొత్తం నిధుల విలువ 44 పెట్టుబడి ఒప్పందాల ద్వారా 289 మిలియన్ డాలర్లకు చేరుకుంది. గత ఏప్రిల్తో పోలిస్తే 25% పెరుగుదలని చెప్పేసి, గత సంవత్సరంతో పోలిస్తే ఇదే కాలంతో 2% వృద్ధి సాధించాయని చెప్పేసి, ఈ జాబితాలో ఈజిప్ట్ అగ్రస్థానంలో ఉంది. మే నెలలో ఎనిమిది ఒప్పందాల ద్వారా స్టార్టప్లు 125 మిలియన్ డాలర్ల నిధులను అందుకున్నాయి. 14 ఒప్పందాల ద్వారా 86.7 మిలియన్ డాలర్ల నిధులను యుఏఈ ఆకర్షించి రెండవ స్థానంలో ఉంది. సౌదీ అరేబియా 15 ఒప్పందాల ద్వారా 68.8 మిలియన్ డాలర్లను ఆకర్షించి మూడవ స్థానంలో ఉంటే, ఖతారు మరియు ట్యునీషియా ఒక్కొక్కటి 1 మిలియన్ నిధులతో ఐదవ స్థానంలో నిలిచాయని చెప్పేసి తరువాతి స్థానాల్లో ఉన్నాయి. ఖతార్ మరియు ట్యునీషియా 5, 6 స్థానాలలో ఉంటే కువైట్ నాలుగవ స్థానంలో ఉంది. తరువాత 2,00,050 డాలర్లతో ఒమన్ నిలవగా, చివరి స్థానంలో 1,00,000 డాలర్లతో ఇరాక్ ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.